ఇక్కడ మాత్రం నాకు సీరియస్గా వార్నింగ్ టోనే కనిపిస్తుంది.
ఇంచుమించు అలాంటిదే.
చెప్పండి సార్ ప్రవీణ్ గారు, ఇప్పుడు ఈ సినిమా
ఇది డైలాగ్ కదా, నీదేమో పేకాట, నాదేమో హిందీ పాట. ఇక నువ్వు హిందీ ఈ జిక్కి వదిలేవచ్చు అనమాట, మర్చిపోవచ్చు అనమాట.
అంటే నువ్వు ఇంక జిక్కిని ఇంకా నువ్వు మర్చిపోవాలన్నమాట. ఆ డైలాగ్ తీసుకున్నాం.
ఓకే
సత్య ఏంటంటే మనకి నేషనల్ లెవెల్లో ఆమిర్ ఖాను, మన స్టేట్ లెవెల్లో సత్య. ఓ క్యారెక్టరేషన్ చెప్పి ఆ టేక్లో డైలాగ్ చెప్పరా అంటే ఈ పాత్ర తినేటప్పుడు ఎలా ఉంటుంది, ఈ పాత్ర లేస్తే ఎలా ఉంటుంది, ఈ పాత్ర బయటికి వెళ్తే ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక మెథడ్ యాక్టింగ్ మీద ముందు ఆ పాత్రని పచ్చడి చేసేస్తాడు ఫస్ట్. విపరీతమైన అనాలిసిస్. ఎంత ఇంట్రెస్ట్ అంటే, ఎంత సినిమా పిచ్చాడు అంటే మా కెమెరామెన్తో కూర్చొని ఏ సీన్కి ఏ లైటింగ్ అని చెప్పి నోట్స్ రాసుకున్నాడు. నేను డైరెక్టర్, నేనే ఎప్పుడు రాసుకోవాలి లైటింగ్ గురించి. సో సత్య విపరీతంగా ఆలోచిస్తాడు. సత్యకి నెక్స్ట్ టైం 2 క్యారవాన్లు పెడదాం అనుకుంటున్నాం. ఒకటి తన వస్తువులు వదిలేయడానికి, రెండో క్యారవాన్ తన బ్రెయిన్ వదిలేసేట్లోకి రావడానికి.
ఆలోచించుకోవడానికి
Okay, incredible. Next.
అది యాక్చువల్లీ నా షాటే. అది ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాడు.
కానీ అసలు ఎక్స్ప్రెషన్ ఓకే, కానీ Harish Shankar గారి ఎక్స్ప్రెషన్కి
అంటే మీకు చేసి చూపించాల్సిన పరిస్థితి అవసరం ఉందన్నయ్య ఈ షాట్
బలివాడివి. అయ్యో, దీంట్లో ప్రతి షాటు చేసి చూపించాడు నాకు.
అంటే ఆ సాకుతో. Okay
సింధూరం నుంచి అనేక సినిమాలు చూసి చూసి ఆయన చేసినే ఆయనకి గుర్తు చేస్తున్నాం అనమాట. అలా ఆడపిల్లల వెనకాల ఎలా పడాలి కూడా అన్నీ చూసి నేర్చుకున్నాము. అదే మళ్ళీ ఆయనకు ఒకసారి గుర్తు చేసాం, అంతే, simple. I mean it.
Bhagyashree, what was your mind when you was doing that?
Yeah, what was your expression? Be honest.
Maybe that was the 100th time, 200th time that is showing others while you were on the set, right?
అన్నిసార్లు ఎప్పుడు జరగలేదా?
మీకు కాదు, మీకు all the characters.
What was my?
What was your inner feeling when, what were you going through?
what was going through?
What is going in your mind? If you remember, be honest.
It's too hot. That's what I was <laughs> thinking.
నేను చెప్పనా ఇప్పుడు దీనికి కరెక్ట్గా ఇప్పుడే ఫోటో చూసాక ఒక మంచి లైన్ వచ్చింది.
I think that's his expression also.
ప్రతి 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 అమ్మాయి విజయం వెనుక కూడా ఒక మగవాడు ఉంటాడని ప్రూవ్ చేస్తుంది ఈ ఫోటో. సో భాగ్యశ్రీ సక్సెస్ వెనకాల నేను ఉన్నాను అనమాట.
అది యాక్చువల్గా నిజమే అండి, ఎందుకంటే రిలీజ్కి ముందే ఆల్రెడీ భాగ్యశ్రీకి ఒక రేంజ్లో ఫాలోయింగ్ స్టార్ట్ అయిపోయింది కూడా కాబట్టి. ఓకే, నెక్స్ట్ పిక్చర్కి వెళ్ళిపోదాం.
ఏ పరిస్థితుల్లో?
సీరియస్ డిస్కషన్ దేని గురించి?
బోల్డన్ని ఇష్యూలు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ మాత్రం డెఫినెట్గా సార్దే తీసుకోవాలి.
హరీష్ గారు, హరీష్, ఇది ఎన్నో షెడ్యూల్లో మ్యాటర్ ఏంటి? మీరు చెప్పండి సార్, మీరు చెప్పాలి.
విశ్వ గారు చెప్పాలి.
I think ఇది లక్నోలో అండి. షెడ్యూల్ గురించి ఏదో మాట్లాడుతున్నాను.
యాక్చువల్గా మార్చ్ 31 సార్ నా బర్త్డేకి. Thanks to Vishwa sir. విశ్వ గారు ప్రత్యేకంగా ఫ్లై అయ్యి లక్నో వచ్చారు. ఏంటి ఇంత తక్కువలో తీస్తున్నావు, ఇంకా కావాలంటే తీసుకో డబ్బు అంటున్నారు ఆయన. నేను పర్లేదు సార్ సరిపోతుందని నేను అంటున్నా.
కానీ ఇగో మచ్చా, సరిగ్గా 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 చూడబ్బాయి, యాస్టీస్గా నాకు 90sలో ఈవి గుర్తొస్తారు.
ఆయన అన్న
ఈవి గారు ఆయన బాడీ లాంగ్వేజ్ ఇలాగే ఉంటుంది, సేమ్ ఇలాగే సేమ్ ఇదే అబ్బాయి, అదే గుర్తొస్తుంది నాకు.
అవును, ఈవి గారు నడుము మీద చెయ్యి, అవును నడుము మీద చెయ్యి, గోడ మీద చెయ్యి.
ఇంతకంటే కాంప్లిమెంట్ ఇంక ఈరోజు నాకు చాలు, చాలా జన్మ ధన్యం అయిపోయింది.
హరీష్ ఈవి సత్యనారాయణ గారిని ద్రోణాచార్యులుగా ఫీల్ అవుతాడు, ఈయన ఏకలవ్య శిష్యులా ఫీల్ అవుతాడు. అలాంటిది మాస్ మహారాజా కాంప్లిమెంట్ ఇవ్వటం, ఈ వీడియో బయట సేవ్ చేసి పెట్టుకుంటాడు హరీష్ గారు.
100% thank you so much అన్నయ్య.
Next pic.
Next. ఓ
ఓదార్ప
ఇది క్లైమాక్స్ కదా? కాదు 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 కాదు, క్లైమాక్స్ కాదు, కాదు కాదు, బిఫోర్ యా
ఏంటి సిగ్నల్స్?
ఏం జరుగుతుంది అక్కడ?
ఓదార్పు,
వాళ్ళల్లో వాళ్ళు అప్పుడప్పుడు అనుకుంటున్నారు, ఎప్పుడో చెప్పట్లేదు మనకి.
ఓదార్పు.
అమ్మాయి హీరోయిన్కి ధైర్యం ఇవ్వటం, హీరోయిన్కి
ఓకే,
నేనేం చెప్తాను
ధైర్యం ఇచ్చే సీన్ అది.
తెలుసా, మన ఇద్దరి మధ్యలో ఈ అమ్మాయి ఎందుకని అంటున్నాను నేను.
తన ఎక్స్ప్రెషన్ సూట్ అవుతుంది సార్ ఆ డైలాగ్కి. భాగ్యశ్రీ.
భాగ్యశ్రీ అప్పటికే గ్లిజరిన్ అనేది వేసి ఫుల్ అలా అయిపోయింది పాపం.
ఓకే,
కాదు, ఆవిడ అనేది ఏంటంటే మా ఇద్దరి మధ్య మీరెందుకు సార్
బా
అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రవీణ్.
బా
నెక్స్ట్,
లాస్ట్, ఓ లాస్ట్ పిక్ చాలా
ఇది చాలా నిజంగా చాలా బాగుంది, చాలా బాగుంది పిక్ ఇది. శ్రద్ధగా శ్రద్ధగా ఈ డైరెక్టర్ చెప్తుంది, శ్రద్ధగా వింటున్న భాగ్యశ్రీ బోర్సే.
అందరూ.
కాదు, ఆవిడ వింటమే ఆవిడ పని
భాగ్యశ్రీ
ప్రస్తుతానికి.
ఏం జరుగుతోంది?
Bhagyashree, did you ever feel that he's telling you too much and too many times?
No, never, never.
What was he telling there? What was he, what is happening?
He was telling me how to romance.
You want me to translate? What you asking director Harish, why you got married so early?
That's what Praveen garu is translating. So ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్విక్గా ఇందాక Harish Shankar గారు చెప్పిన మాటల్లో నాకు ఒకటి క్యాచ్ అయ్యిందనమాట. అదేంటంటే ఇమిటేటింగ్. సో మీరు సినిమాలో కెమెరా ముందు ఆయన్ని ఇమిటేట్ చేయమంటే ఎలాగో చేయలేదు, కానీ ఇప్పుడు ఏంటంటే సత్య గారు, ప్రవీణ్ గారు, చమ్మక్ చంద్ర గారు, గిరి గారు, మీరందరూ కాస్త ఒక అడుగు ముందుకేసి ఇలా వచ్చారంటే సెట్లో ఒక బిజీ షెడ్యూల్ రోజు ఎలా ఉంటుందో మాకు ఇక్కడ రీక్రియేట్ చేసి చూపించాలన్నమాట. ఒకళ్ళు Ravi Teja గారుగా మారుతారు, ఒకళ్ళు భాగ్యశ్రీగా మారుతారు, ఒకరు హరీష్ శంకర్గా మారుతారు.
సత్య హరీష్ శంకర్లా చేస్తాడు, ప్రవీణ్ అన్నయ్యలా చేస్తాడు, Ravi Teja లాగా చేస్తాడు.
ఓకే, జగపతి బాబు గారిలో ఒకరు రావాలి.
మిగతా వాళ్ళు ఎవరైనా చేయండి, వీళ్ళే చేయాలి కూడా.
సత్య గారు మీరు కొద్దిగా స్టేజ్, మీరు హరీష్, ఈయన హీరో గారు, ఈవిడ భాగ్యశ్రీ భవన్ సార్.
భాగ్యశ్రీయా?
యా.
ఏ సీను?
అదే ఇందాక ఇలా ఉన్నారు కదా ఆ సీన్.
భాగ్యశ్రీగా చమ్మక్ చంద్ర గారు చేస్తారు. Bhagyashree is Chammak Chandra.
Scene ఏదైనా చెప్పండి సార్, ఒక సీన్ ఏదైనా.
ఆన్ సెట్ సీన్ కాదు, లొకేషన్లో.
లొకేషన్లో అన్నీ చెప్పాలంటే మొత్తం సెన్సార్ అయిపోద్ది ఇక్కడ. లొకేషన్లో మీలా చేయాలంటే మొత్తం సెన్సారే.
పర్లేదు, మేము ఎడిటింగ్లో చూసుకుంటాం.
ఇంకేం. రే బాబీ, పొద్దున్న అనగా వచ్చారు, లైన్స్ లేవు ఇక్కడ. ఎవడరాడు ఎవడాడు బడిగలా రెడీ.
మధ్యలో అన్నయ్య అన్నాడు అన్నాడు.
ఇప్పుడు ఏంటంటే అనయ్య, ఇప్పుడు ఏంటంటే భాగ్యశ్రీ మీరు చూసినప్పుడు
లేదు సార్, మార్నింగే చూశాను నేను సార్ని.
అరే బాబీ ఉన్నా వెళ్ళిపోరా నేను, దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు?
చూడండి చూడండి చూడండి, ఆడి కోపం చూడండి.
రెడీ రెడీ, మీరు డైలాగ్ చెప్పండి.
నువ్వు
రెడీ రెడీ, ఏదో ఒక డైలాగ్ చెప్పండి. రెడీ, అదే ఏదో ఒకటి, hero heroine dialogue. Ready, start camera.
ఇగో భాగ్యశ్రీ ఇందా బిల్డింగ్ మీద దూకుతుంటే ట్రైలింగ్ లో
ఒక్క నిమిషం. బోస్ బోస్, ఇదే అది నల్ల వేంట. ఇది ఏంటంటే ఒకటి
చూసాడు భాగ్యశ్రీ, అది చూసాడు. ఆడికి మూడో సినిమా చేస్తున్నాను నేను. చూసాడికి
ఇది నువ్వు charge waste boss, that is waste.
చూసా, వీడితో మూడో సినిమా ఇది, మూడో సినిమా చేస్తున్నా.
రే బాబీ, ఎవడు రాడు? సెట్ సెట్ ఎవడాడు? ఉండే వెళ్ళిపోయాను ఇక్కడ. What's going on here?
Seenu
Ready ready, silence
ఓవర్లాప్లోనే Seenu ready.
silence
వీడితో మూడో సినిమా చేస్తున్నాను నేను. రెడీ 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 అబ్బాయి ఇందా.
silence. Ready, start camera, action.
Sir నేనేం చేయాలి సార్?
ఏం చేయకు, నా కళ్ళు కళ్ళు పెట్టి చూడు నువ్వు.
కళ్ళు పెట్టి చూడు. రెడీ,
ఇప్పుడు ఆడేం పట్టించుకోకు నువ్వు, నన్ను చూడు, నన్ను చూడు. అంతేనా?
అంతే.
టేక్. ఓకే రెడీ అబ్బాయి.
రెడీ, అంతే.
అంతే అయిపోద్ది. ఇంకా ఎంతసేపు లేకలు కాంబినేషన్ అలాంటిది వచ్చేయి.
ఇలా ఉంటుంది.
అంతేనా?